స్మరణ. ఇదే కలియుగం. అందుకనే కలి సంతారణోపనిషత్తు, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, షోడశ నామాలు. ఇదేంటి చెప్పిన నామాలే మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు? ఆహా, కాదు కాదు. ఒకటి సాధ్యము, ఒకటి సాధకం. ఒకటి సాధ్యం, ఒకటి మనకి సాధనం, రెండు. కృష్ణ పరమాత్మ జగద్గురువు, ఆయన దీన్ని సాధించి పెట్టేవాడు. రామ బ్రహ్మ, ఆయన సాధ్యం. ఆ సాధ్యమైన లక్ష్యమైన బ్రహ్మని చేరటానికి గురువుగారిని పట్టుకుని, అంటే గురువు మనము పొందాల్సిన పరమాత్మ, ఇద్దరూ ఒకే మంత్రంలో ఉండే మంత్రమే తారక మంత్రం. అదే హరే రామ హరే రామ మంత్రం. దాన్ని మనం చేస్తున్నాం. రామ అంటే పరబ్రహ్మ, రామో బ్రహ్మైవ నాపరహ. ఇక కృష్ణుడు కృష్ణం వందే జగద్గురు. ఇది అందుకే ఇవి రెండు కలిపారు.